నమస్తే అండి, నేను మాషి, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు నా రెసిపీ ఎగ్ కాజు మసాలా కర్రీ అండి. ఈ ఎగ్ కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. గుడ్డులో పోషకాలు కూడా చాలా ఉంటాయండి. ఎగ్ కర్రీ చేసేటప్పుడు దానికోసం ఉపయోగించే మసాలా గురించి తెలుసుకోవాలి. దీని ఆధారంగానే ఈ ఎగ్ కర్రీ రుచి మారుతుందండి. మరి అది ఎలాగో చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద మందపాటి కడాయి ఉంచి కొంచెం ఆయిల్ వేసి ఒక 2 ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసి వేయాలండి. దీనిలోకి 2-3 పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు జీడిపప్పుని వేయాలండి. వీటిని స్టవ్ సిమ్లో ఉంచి ఇలా వేయించుకోవాలండి. కొంచెం రంగు మారాయి చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి. దీనిలోకే కొంచెం అల్లం వేద్దాము, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు వేద్దామండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేద్దామండి. చల్లారిపోయినాయండి ఇవి. ఇప్పుడు వీటిని ఈ మిక్సీ జార్లో వేసి కొన్ని నీళ్లు వేసి మెత్తగా మసాలా పేస్ట్ చేసుకుందామండి. స్టవ్ మీద అదే ప్యాన్ ఉంచి 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి గ్రైండ్ చేసిన కాజు పేస్ట్ని వేసేద్దాం. ఇది వేసేసి కాసేపు ఇలా వేయిద్దామండి. పచ్చివాసన పోయేదాకా ఇలా వేయించుకుందామండి. కాసేపు వేయించిన తర్వాత ఇప్పుడు అదే జార్లో కొన్ని నీళ్లు వేసి ఆ నీళ్ళు కూడా ఈ మసాలాలోకి వేసేద్దామండి. ఈ మసాలానంతా బాగా కలుపుతూ అడుగు పట్టుకోకుండా మూత ఉంచి ఉడకనివ్వాలండి. మధ్యలో ఒకసారి మూత తీసి చెక్ చేద్దామండి. మసాలా బాగా ఉడుకుతోంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు, కారము, సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా వేద్దామండి. కారము ఎక్కువ తినే వాళ్ళైతే మరి కాస్త కారం వేసుకోవచ్చండి. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత వీటిని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసి మరి కాసేపు ఉడకనిద్దాము. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. మూత తీసి కసూరి మెత్తి వేసుకుందామండి. ఇది వేసేసి ఒక 2 టీ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ వేసేసుకుందాము. ఒకవేళ మీకు ఫ్రెష్ క్రీమ్ దొరకలేదనుకోండి, అప్పుడు 2 స్పూన్ల పెరుగు కూడా వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు.
ఇప్పుడు మూత తీసి చూస్తే మసాలా అంతా బాగా ఉడికిపోయి ఉంటుందండి. ఆయిల్ కూడా పైకి తేలింది చూడండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఉడికించుకున్న ఒక 6 ఎగ్స్ని పొట్టు తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఈ మసాలాలోకి వేసేద్దాం. ఒక ఎగ్ని రెండుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చిన్నగా కట్ చేసిన కొత్తిమీరని ఇలా స్ప్రింకిల్ చేద్దామండి. మూత ఉంచేసి ఒక 2 నిమిషాలు చాలండి, సరిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తామండి. ఈ కర్రీని వేరే గిన్నెలోకి తీసుకుందామండి. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఒక్కసారి చేస్తే మీరు దీన్ని వదిలిపెట్టారండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thanks for watching.